హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీ అందరికీ మా నారుమడిని చూపించబోతున్నాను. చూసారా ఎంత గ్రీనరీగా ఉందో? రెండు బిట్ల కింద వేసామన్నమాట. చూసారా, అంటే ఒక ఎకరానికి ఎంత నారు పడుతుందో అంచనా ఉంటుంది కదా, దాని ప్రకారం ఇలా సపరేట్గా ఆ నారుమడి వేసామన్నమాట. ఆ నారుమడిలో కలుపు బాగా పెరిగిపోయింది. మా వారు ఆ నారుమడిలో ఉండే కలుపు పీకేస్తున్నారనమాట. ఆ కలుపు పీకపోతే ఏమవుతుందంటే నారుమడి కన్నా ఆ కలుపు మొక్కలే ఏపుగా పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. అప్పుడు ఇవి ఆ నారుమడికి పెరుగుదల తగ్గిపోతుంది. అంటే దీనికి వేసే పోషకాలన్నీ ఆ కలుపు మొక్కలు తీసుకొని అవి బాగా ఏపుగా పెరుగుతాయి కదా, అందుకని చెప్పేసి మా వారు కలుపు మొక్కలు ఇలాగా పీకేస్తున్నారనమాట. ఇలా పీకేయడం వల్ల ఏమవుతుందంటే కొద్దిగా నారుమడి చాలా చక్కగా పెరుగుతుంది. తర్వాత వరి నాట్లు వేసేటప్పుడు ఈ నారుమడిని పీకేసి చిన్న చిన్న కట్టల కింద కట్టేసి ఆ పొలాల్లో వేస్తారు కదా, ఆ కట్టల ద్వారా ఆ కూలి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ వరి నాట్లు వేస్తారు పొలాల్లోనూ. మా ఏరియాలో ఊడ్పేయడం అంటారు, మరి మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఊడిపేయడం అంటారు, లేదంటే వరి నాట్లు వేయడం అని కూడా అంటారు. చూసారు ఫ్రెండ్స్, ఇలా కలుపు తీసుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నారుమడిలో గనక కలుపు తీసే ప్రాసెస్ మీకు గనక నచ్చితే ఒక లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.